మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున, ఎవరండి దేవుడి ఐశ్వర్యము? క్రీస్తు. మరి తన కుమారుడైన క్రీస్తు యేసునందు ఆయన మహిమలో మీ ప్రతి అవసరము మరి తీర్చును. మన ప్రతి ఒక్క అవసరమును మరి దేవుడు తీరుస్తాను నా కుమారుని యందున్న మహిమైశ్వర్యములో అని చెబుతున్నారు. ఫిలిప్పీలకు రాసిన 4వ అధ్యాయం 19వ వాక్యము.
దొరకును సమస్తము యేసు పాదాల చెంత, వెదకినా దొరకును యేసు పాదాల చెంత, దొరకును సమస్తము యేసు పాదాల చెంత, వెదకినా దొరకును యేసు పాదాల చెంత.
మత్తయి సువార్త 10వ అధ్యాయం అండి, 29-31లో ఏముంటుందంటే, దేవుడు ఈ చిన్న పిట్టల్ని కూడా, అంటే పిచ్చుకకు ఏ భయము ఉండదు. ఎందుకంటే ఆ చిన్న పిచ్చుక ప్రాణాన్ని కూడా దేవుడు మరి చూసుకోగలరనమాట. అలాగనే మట్టిలో ఉన్న జీవులు, నిన్నో మొన్నో ఈ మట్టి తవ్వుతూ ఉంటే లోపల వానపాము కనిపించింది. వానపాము కనిపిస్తే అనుకున్నాను, దేవా ఎంత చక్కగా లోపల జీవిస్తూ ఉంది అని. దేవుడు సమస్త జీవులకు, ఆయన సృష్టించిన సమస్తానికి ఆయన విశ్వాసములో ఆయనే ఆధారమై ఉన్నారు. ఆయన సమస్తం ఆయన చూచుకొనగలిగిన శక్తి కలిగిన తండ్రి. కాబట్టే మనము ఆయన యందు ఏర్పరచబడి ఆయన యందు మరి నమ్మకముతోటి విశ్వాసముతోటి ప్రతిదినము కూడా ఎదురు చూచుతున్న వారికి ఆయన నూతన బలము కూడా దయచేస్తారనమాట. ఎందుకంటే దేవుని మీద సమస్తము, సృష్టిలోని సమస్తము కూడా ఆధారపడి ఉన్నాయి. అవునా? కాబట్టి మరి ఇక్కడ మరి మా తోటలో <laughs> ఇప్పుడు దాకా ఎన్ని పిట్టలు అంటే చెప్పలేమన్నమాట. అలా వచ్చి మరి చక్కగా మరి ఆ పెట్టిన ఏమంటారండి, సన్ఫ్లవర్ సీడ్స్ అవి చక్కగా ఎంజాయ్ చేస్తున్నాయి. మరి నేను పెట్టకపోతే అవి ఏమన్నా లోటా? కాదండి. <laughs> దేవుడు సమస్తానికి ఆయన చూచుకునే శక్తి కలిగిన తండ్రి, ఆయన ఆహారం ఇవ్వగలిగిన తండ్రి.
కాబట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ఎవరమైనా అయ్యో ఈరోజు ఎట్లా అని ఏమన్నా అనుకుంటున్నామేమో, ప్రభు మరి సమస్తము ఆయన కుమారుడైన క్రీస్తు అనే ఐశ్వర్యము నందుంచి మనకు దయచేయునుగాక, ప్రతి అవసరము కూడా తీర్చునుగాక. Amen, amen, amen. Hallelujah. Glory to God, glory to God, glory to God.
దొరకును సమస్తము యేసు పాదాల చెంత, వెదకినా దొరకును యేసు పాదాల చెంత. పరిశుద్ధుడా, నిన్నే ప్రేమింతుము. మహోన్నతుడా, మా తండ్రి, నిన్నే ఘనపరతుము. ప్రభువా పూజార్హుడా, మహిమా సంపన్నుడా, యెహోవా విమోచకుడా, ఆశ్రయ దుర్గమా, అభిషిక్తుడా, ఆరాధ్యుడా, నిన్నే ప్రేమింతుము. 10,000లో అతి సుందరుడా, నీలోనే హర్షింతుము. రాజా మా సర్వమా, నీకే స్తుతి కీర్తన. యెహోవా నీ సన్నిధి మాకెంతో ధన్యత, మాకెంతో ధన్యత.